Prajwal Seeds.
నా పేరు కాసిరెడ్డి, బొల్లాపల్లి మండలం, రామలాపురం, వినుకొండ నియోజకవర్గం, పల్నాడు జిల్లా. ఈ వెరైటీ RRR పంట బాగుంది. చెట్టు మొదటి కాంచి బాగా బుట్టాలు వచ్చుద్ది. ఇందాకల ప్రజ్వలవాలి 49 అవి చెప్పాను. ఇది RRR, ఇది వేసుకోదగ్గ పంటను. వేసి 90 రోజులైంది. ఈరోజు తారీఖు 10/11/2024.
కాసిరెడ్డి గారు, ఎలా ఉంది ఇప్పుడు ఈ తోట?
తోట ఇది బాగానే ఉంది.
హ్మ్.
ఫస్ట్ తోట వేసిన కాంచి కింద నుంచి బాగా 49 లాగానే ఇది కూడా బుట్టాలు వచ్చుద్ది, బాగుంటుంది.
హ్మ్. హ్మ్. పూత రాలటం కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా ఇప్పుడు?
పూత రాలటం తక్కువ, చాలా తక్కువ తక్కువ బాగానే ఉంది.
తక్కువ. హ్మ్.
వచ్చిన పూత వచ్చినట్టు పిండి అవుతుంది.
పిందె అవుతుంది, కాయ అవుతుంది. ఓకే. <clears throat> కొమ్మలు ఎలా ఉన్నాయి?
కొమ్మలు చిట్టాకాల బాగా కొమ్మ కొమ్మ చిట్టాకు బాగుంది, బాగుంది.
హ్మ్. కొమ్మ కొమ్మ కొమ్మలు వస్తున్నాయా? హ్మ్. కొమ్మ కొమ్మకి వస్తున్నాయా?
కొమ్మ కొమ్మకి పూత చిట్టాకు బాగా ఉంది.
హ్మ్. హ్మ్.
పిందె పూత వచ్చింది పిండి అవుతుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఎన్నిసార్లు కొట్టేది ఈ పంటకి మందులు? 90 రోజులు అయిందన్నావు కదా!
ఒక 6-7 సార్లు, 6 సార్లు కొట్టా.
6 సార్లు కొట్టారు. బలం మందులు?
బలం మందులు 2 సార్లు వేసా, 6 సార్లు మందు స్ప్రే చేసా.
హ్మ్. ప్రజలు వారి నీకు బాగానే కలిసి వచ్చినాయా?
Prajwal Seeds బాగానే కలిసి వచ్చింది.
కలిసి వచ్చింది. హ్మ్. మీ నాన్నగారు ఏమంటున్నారు మరి? Prajwal Seeds చేస్తున్నావు రెగ్యులర్, ఎప్పుడు వాడు ఏ చేస్తున్నావు, వేరే ఏమని అడగలేదా మీ నాన్న?
నాన్నగారు ప్రజ్వల వాళ్ళే తీసుకురమ్మంటారు.
ప్రజ్వల్ తీసామంటున్నాడా? హ్మ్. వేరే తీసుకోవట్లేదు.
ఏరే విత్తనాలు ఏం తీసుకో.
ఎన్ని ఎకరాలు వేస్తుంటావు నువ్వు ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం 5 నుంచి 6 ఎకరాలు.
5 నుంచి 6 ఎకరాలు వేస్తారు. హ్మ్. ప్రజ్వల్ వాళ్ళు ఎన్ని వేస్తావు? ఎన్ని ఎకరాలు వేస్తావు?
ప్రజ్వల 5 ఎకరాల దాకా ఏరే
హ్మ్. వేరే వేయవు ఇంక అసలు. హ్మ్. నిన్ను చూసి ఎంతమంది వేశారు ఈ సంవత్సరం?
చాలామంది ఇంకా వేశారు.
హ్మ్.
ఫస్ట్ డెమో కానించి నాకే మొదలు తీసుకుంటా ఫస్ట్, తర్వాత ఊర్లో వాళ్ళు చూసి తర్వాత తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్. నీ డెమో చూసి అది తీసుకుంటారు.
డెమో చూసి వేస్తారు వాళ్ళు.
హ్మ్.
ఈ నేల రాళ్ళ నేలలు,
రాళ్ళ నేలే అంటారు. వాటర్ నిలబడదు.
వాటర్ నిలబడదు,
హ్మ్. మట్టి అంటది కాలికి.
మట్టి అంటదు, రాళ్ళ నేలలు.
హ్మ్. రాళ్ళ నేలలో కూడా ఇంత హైట్ వచ్చిందంటే తోట నార్మల్ విషయం కాదుగా. ఆ?
తోట బాగా గ్రోత్, మెత్తటి నేలంగా గ్రోత్ వచ్చుద్ది. ఇంకా బాగా మెత్తటి నేల, రాళ్ళ నేల ఈ విధంగా వస్తే మెత్తటి నేల ఇంకా బాగా వచ్చుద్ది.
హ్మ్. ఇంకా బాగా వస్తుంది. తోట అంతా బాగుంది.
నేడు వర్షాలు లేవు, ఈ సంవత్సరం వర్షాలు పడ్డాయి బాగా.
హ్మ్. హ్మ్.
ఇంకా నిరుటి కాడికి ఈ ఏడు ఎక్కువ తీసే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాను.
హుహు. హ్మ్. ఓకే కాసిరెడ్డి గారు, thank you.
Thank you.